Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే కావ్య ఇంటికి వచ్చేసరికి ఇంకా రుద్రాణి అయితే టీవీలో పెట్టి అందరికీ చూపిస్తుంది. చూడండి, రాజు బతికే ఉన్నాడని అంటుంది కదా, చేయాల్సిన కర్మలు కూడా చెయ్యకుండా ఆపుతుంది. అలా కర్మలు చేయకుండా ఉండడం కరెక్ట్ కాదు అని నేను ఎన్నిసార్లు చెప్పినా మీరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఇదంతా అవసరమా? ఫస్ట్ చేయాల్సినవి అన్నీ చెయ్యండి, ఎందుకంటే అలా చేయకుండా కూడా ఉండకూడదు అనేసి రుద్రాణి అంటుంది. అంతలోగా కావ్య వస్తుంది. ఇంకా అప్పుడు రుద్రాణి అంటుంది కదా, సీన్లోకి హీరోయిన్ ఎంట్రీ ఇయనే ఇచ్చేసింది, అడగండి మీరందరూ కలిసి ఏం ఊహించుకుంటున్నావు రాజున్నట్టుగా అనేసి అడగండి అనేసి అంటుంది. ఒక్కసారిగా ఆ వీడియో చూసి కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఇంకా కావ్య అంటుంది కదా, రుద్రాణి గారు ఇంకా నోరు మూస్తారా? అసలు నన్ను ఫాలో అవ్వడానికి మీకు హక్కు ఎవరిచ్చారు? అయినా మీరు నన్నెందుకు ఫాలో అయ్యారు అనేసి నిలదీస్తుంది. నేను నిన్ను ఫాలో అయ్యి నేను తప్పు చేశానా? నీ నిజాన్ని మొత్తం బయట పెట్టేశాను కదా అని అనేసి అంటుంది రుద్రాణి. రుద్రాణి అలా అనేసరికి కావ్య అంటుంది కదా, ఒక్క నిమిషం ఆగండి అనేసి ఆ వీడియో మొత్తం మ్యూట్ చేసి చూపిస్తుంది. నేను ఫోన్ మాట్లాడుతున్నాను, అదిగోండి చూడండి బ్లూటూత్ నా చెవిలో, ఇప్పటికైనా అర్థమైందా నేనేం చేస్తున్నానో వెతకాలి కదా, నువ్వు చూడాలి కదా అనేసి గట్టిగా అరుస్తుంది కావ్య. కావ్య అలా అరిచేసరికైతే ఇంకా రాహుల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వామ్మో, కావ్య దొరకపట్టేసింది కదా, ఇక్కడ నేనున్నాననుకో నా చెంప కూడా పగిలిద్ది, ఇంకా మా మమ్మీయే ఏదో ఒకటి మేనేజ్ చేస్తుందిలే అని అక్కడి నుండైతే రాహుల్ వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడు రుద్రాణి అనుకుంటుంది కదా, ఇక్కడ అనుకున్నది ఒకటైతే జరిగింది ఒకటి, నేను కూడా ఇక్కడి నుండి మెల్లగా వెళ్ళిపోవాలి అని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అంతలోగా కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇంకా అపర్ణ అయితే ఏడ్చుకుంటూ బయట కూర్చుంటుంది. అంతలోగా సుభాష్ అయితే వెళ్ళి, కనీసం ఈ జ్యూస్ అన్నా తాగు అపర్ణ, ఇలా ఉండడం కరెక్ట్ కాదు అనేసి అంటాడు. అప్పుడు అపర్ణ అంటుంది కదా, నాకు అవసరం లేదండి, ఎందుకు ఈ జ్యూస్ నాకు, నా కొడుకు అలా అయిపోయాడు, నా కోడలు ఇలా అవుతుంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నా అని కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇంకా అప్పుడు రాజు వాళ్ళ నాయనమ్మ అయితే వచ్చి, అమ్మ అపర్ణ, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు, వాడెంత కుమిలిపోతున్నాడో చూసావా, నువ్వు కొంచెం జ్యూస్ అన్నా ఏదన్నా ఒకటి తీసుకో, వాడు అసలు ఏమీ తాగట్లేదు తినట్లేదు అనేసి చెప్తుంది. అయినా వినకుండా అపర్ణ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా రాజు వాళ్ళ నాయనమ్మ అయితే అంటుంది కదా, ఆ పిచ్చి తల్లికి ఎంతసేపు నవ్వుకుంటూ ఉంటుంది, ఎలా చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు, ఏం చేయాలి దేవుడా అనేసి అంటుంది. ఇదిలా ఉండగా అక్కడ రాజ్ అయితే యామినిపై కోపంతో విరుచుకుపడతాడు.
ఏంటి వెంటనే నువ్వు నన్ను ఫాలోఅప్ చేస్తున్నావు, ఎందుకలా వస్తున్నావు? నేనేం చిన్నపిల్లోని కాదు కదా, నాకు మతి మాత్రమే తప్పింది, కానీ నాకు బుద్ధి జ్ఞానం ఉంది, అర్థమవుతుందా? నీ అడుగు జాడల్లో నడవాల్సిన పని నాకేంటి? నువ్వింత క్రమశిక్షణ స్ట్రిక్ట్ చేయాల్సినంత అవసరం నాకు లేదు అనేసి అంటాడు కోపంగా. ఇంకా అంతలోగా యామిని అంటుంది కదా, బావా నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పాలి, నేను కూడా నీ తోడొస్తాను అని గట్టిగా అరుస్తుంది. అలా మాత్రం నువ్వు చేసావనుకో నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అనేసి రాజు అయితే ఇంట్లోకి వెళ్ళిపోతాడు. అంతలోగా యామిని వాళ్ళ మమ్మీ అయితే అంటుంది కదా, నాన్న రామ్ నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి ఇంకా యామినితో అయితే అంటుంది కదా, అమ్మ యామిని, మగవాడిని ఎప్పుడైనా కూడా అన్ని క్రమశిక్షణలు పెట్టి మనం పట్టాలనుకున్నామనుకో చేజారిపోతాడు, కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించు అనేసి చెప్తుంది. ఇంకా అప్పుడు యామిని వాళ్ళ నాన్నగారు అయితే అనుకుంటాడు కదా, దీనికి తగ్గట్టే జరుగుతుంది, రాజ్ ఖచ్చితంగా వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళిపోతాడు అనేసి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా సడన్గా అయితే రాజ్ అయితే ఏంటి కళావతికి హెడ్డేక్ అంది కదా, ఒకసారి ఫోన్ చేద్దాం అని ఫోన్ చేస్తాడు. అంతలోగా అపర్ణ అయితే అంటుంది కదా, అమ్మ కావ్య నీ ఫోన్కి ఏదో ఫోన్ వస్తుంది, ఒకసారి వచ్చి చూడు తల్లి అనేసి అంటుంది. ఇంకా అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, ఎవరో అత్తయ్య మీరైతే వెళ్ళి చూడండి అనేసి అంటుంది. అపర్ణ వెళ్ళేసరికి గబగబా వెళ్ళి కావ్య అయితే ఫోన్ లాక్కొని మాట్లాడుతూ ఉంటుంది. అదేంటమ్మా నన్ను చూడమన్నావు, నువ్వు మాట్లాడుతున్నావేంటి అనేసి అడుగుతుంది అపర్ణ. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, క్లయింట్స్ అత్తయ్య అందుకోసమే నేనే మాట్లాడదాం అనేసి గుర్తుకొచ్చి వచ్చాను. సర్లేండి అత్తయ్య మీరు కూర్చోండి, నేను కాఫీ కలిపి తీసుకొస్తాను అని చెప్పేసి వెళ్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.